ఇది వచ్చేటప్పటికి వెస్ట్రన్ స్టైల్ సోఫా సెట్స్. మీరు చూస్తారు కదా, కార్నర్ సెట్, రెక్లైనర్ ఇవన్నీ ఉంటాయి కదా. దీంతో మనం ఫస్ట్ ఫ్రేమ్ ఇట్లా తయారవుద్ది. దీంట్లో వచ్చేటప్పటికి కంట్రీ వుడ్ వాడతాం. ఆ వుడ్ వచ్చేటప్పటికి సీజనింగ్ చేస్తామండి ముందే, అంటే రేపు పొద్దున పుచ్చి పట్టకుండా గట్ట. మనం ఈ ఫ్రేమ్ వచ్చేటప్పటికి టెన్ ఇయర్స్ వరకు వారంటీ ఇస్తాం. తర్వాత వచ్చి వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ వాడతాం. ప్లైవుడ్ వాడి ఇట్లా ఫ్రేమ్ తయారు చేస్తాం. ఈ ఫ్రేమింగ్ మీద వచ్చేటప్పటికి బెల్టింగ్ బెల్టింగ్ జరుగుద్ది. Iron spring spring like iron spring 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 ఈ బెల్ట్కి బెల్ట్కి మధ్యలో ఈ స్ప్రింగ్ యూజ్ చేస్తాం. స్ప్రింగ్ డాలోకి బోలో. ఇది ఏంటంటే దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి ఈ ఈ దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి పైకి కిందకి మనిషి కూర్చున్న తర్వాత కంఫర్ట్ ఇచ్చి మనకి బౌన్సింగ్ ఇస్తుంది అనమాట అండి బాగా. ఈ బెల్ట్ కూడా బౌన్సింగ్. ఈ బెల్ట్ స్ప్రింగ్ మీరు చూస్తే, మీరు ఎగ్జాంపుల్ చూస్తున్నాను, అప్రాక్సిమేట్లీ నేను నైంటీ కేజీస్ వరకు ఉంటాను. ఇదిగోండి బెల్ట్ మీద అలా నుంచి జంప్ జంప్ చేస్తున్న నైంటీ కేజీస్ జంప్ చేస్తున్న ఈ స్ప్రింగ్ కానీ ఇది కానీ అసలు జంప్ చేస్తున్నా కానీ ఇరగదు బెల్ట్. అంత స్ట్రాంగ్ బెల్ట్ వాడతాం మనం. ఓన్లీ రెండు బెల్ట్ల మీద నైంటీ కేజీస్ మనిషి జంప్ చేస్తున్నాం పైకంటే వెరీ స్ట్రాంగ్ అనమాట. మన ఫ్రేమ్ ఏంటి అదేంటి ఏదైనా కానివ్వండి. ఇది ఇలా ఫ్రేమింగ్ అయిపోయిన తర్వాత మనం యాక్చువల్గా బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ వాడతాం. థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ వాడతాం. సిట్టింగ్ వచ్చేటప్పటికి థర్టీ టూ నుంచి ఫార్టీ గ్రేడ్ని బట్టి హెచ్ఆర్ ఫోమ్ కూడా యూస్ చేస్తామండి మనం. అయిపోయిన తర్వాత ఇలా ఫోమింగ్ అవుద్ది, దాని మీద క్లాత్. ఇదే విధంగా రిక్లే డిఫరెంట్ సెట్స్ తయారు చేస్తామండి మనం. ఇదిగోండి ఇది ఒక రకం మోడల్. ఇలా మీకు షో బటన్స్ వచ్చి ఇలా మోడల్ తయారవుద్ది. So many models.